హలో అండి, welcome to Sneha తెలుగింటి కోడలు వ్లాగ్స్ ఛానల్. ఈ రోజు వీడియోలో అయితే మంచి కంటెంట్ తోటి మీ ముందుకైతే వచ్చేసాను. అది ఏంటి అని అంటే మన పిల్లల భవిష్యత్తు భద్రత కోసం, పిల్లల అవసరాల కోసం, ముందు ముందు ఫ్యూచర్ లో చదువుల కోసం వేరెక్కడో వెతుక్కోకుండా మనం ఈ ఒక్క చిన్న ఇన్సూరెన్స్ పాలసీ చేస్తే గనక వాళ్ళకి ఆర్థిక భద్రత చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు కాలేజ్ చదువులకు వచ్చేసరికి ఫండ్ అనేది మనం వేరే చోట ఎక్కడో కూడా వెతుక్కునే అవసరం లేదు. మనకి ఇదంతా ఈ పాలసీనే ప్రొవైడ్ చేస్తుంది. ఈ పాలసీ పేరు ఏంటి అని అంటే మనకి ఎస్బీఐ లైఫ్ వారు, ఎస్బీఐ లైఫ్, నేను ఇదంతా కూడా మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎస్బీఐ లైఫ్ వారు ప్రవేశపెడుతున్నటువంటి స్మార్ట్ స్కాలర్ స్కీమ్ అంటారు. దీన్నే స్మార్ట్ స్కాలర్ ప్లస్ అని అంటారు, అలాగే స్మార్ట్ స్కాలర్ అని కూడా అంటారు. ఈ ఇన్సూరెన్స్ కేవలం అంటే కేవలం చిన్న పిల్లలకు మాత్రమే ప్రవేశపెట్టారు. అంటే ఎవరైతే చిన్నపిల్లల దగ్గర నుంచి 17 సంవత్సరాల లోపు వయసున్న పిల్లలు ఎవరైతే ఉంటారో వారికి చాలా బెనిఫిట్ అన్నమాట. అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి 17 సంవత్సరాల పిల్లల వరకు కూడా వారు ఎదుగుతున్నటువంటి క్రమంలో ఎదురయ్యే సవాళ్లను గాని, ఆర్థిక సవాళ్లైనా, అది స్టడీస్ అయినా, మరి ఇంకోటైనా ఏదైనా సరే మనం అమౌంట్ బయట వెతుక్కోనక్కర్లేకుండా టోటల్ అమౌంట్ అయితే బ్యాంకే ప్రొవైడ్ చేస్తుంది. అక్క మరి ఇదంతా చెప్తున్నారు, అసలు స్కీమ్ డీటెయిల్స్ చెప్పరేంటి అని అంటున్నారా? వస్తున్నా, అదే పాయింట్కి వస్తున్నానండి. మరి వివరాల్లోకి వెళ్ళిపోయే ముందైతే ఈ ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ గనక వాల్యుబుల్ వర్త్ అనిపిస్తే గనక లైక్ చేసి ఈ వీడియోని మరొకరికైతే షేర్ చేయండి. దానివల్ల ఛానల్ గ్రోత్ కూడా బాగుంటుంది. సో వీడియోలోకైతే వెళ్ళిపోదాం. నేనైతే నా పిల్లలకి ఇదైతే తీసుకున్నాను, SBI smart scholar scheme అన్నమాట. ఇది ఏంటి అని అంటే దీనిలో చాలా అద్భుతమైనటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి. అవి ఏంటి అని అంటే మనం వన్ టైం పేమెంట్ కానీ లేదా ఇయర్ కి కొంత అమౌంట్ చొప్పున కానీ 5 years pay చేయాల్సి ఉంటుంది. అసలు ఈ స్కీమ్ వివరాలు ఏంటో తెలుసుకుందాం ముందు. ఇనీషియల్ అమౌంట్ వచ్చేసరికి 50,000, అంటే multiples of 50,000, 50,000, 1 lakh, 1,50,000, 2 lakhs, ఇలా మల్టిపుల్ ఆఫ్ 50,000 గా మనం ఇన్వెస్ట్ చేయొచ్చు. ఈ ఇన్వెస్ట్మెంట్ అనేది 5 years కి పర్ ఇయర్ వన్స్ అయినా పే చేయొచ్చు, లేదనుకుంటే 5 year premium amount ఒకేసారైనా పే చేయొచ్చు. సపోజ్ 50,000 ని 5 టైమ్స్ తీసుకుంటే 2,50,000 వన్ టైం పేమెంట్ అయినా చేయొచ్చు, లేదంటే ఇయర్ కి 50,000 చొప్పున 5 సంవత్సరాలైనా పేమెంట్ చేయొచ్చు. అలాగే 1 lakh amount తీసుకుంటే గనక 1 lakh into 5 times అనమాట. 5 lakhs amount ని ఒకేసారి మనం ప్రీమియం గా చెల్లించవచ్చు. లేదు అనుకుంటే గనక పర్ ఇయర్ 1 lakh చొప్పున 5 సంవత్సరాలు అయితే పే చేయొచ్చు. ఇది ప్రీమియం యొక్క ఎంటర్ అయ్యేటువంటి విధానం. సో ఇక్కడ మనం వన్ టైం అయినా 5 years అయినా పే చేయొచ్చు అని చెప్పాం కదా. ఈ పాలసీ టర్మ్ వచ్చేసి మనకి 25 years maximum time ఉంది. అలాగే 5th year నుంచి కూడా సరెండర్ ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు అనమాట.
అంటే ఫిఫ్త్ ఇయర్ నుంచి సరెండర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే 5 ఇయర్ ప్రీమియమ్స్ కట్టిన తర్వాత దగ్గర నుంచి ఫిఫ్త్ ఇయర్ ఆన్వర్డ్స్ ఏ సంవత్సరంలో అయినా మనం క్లోజ్ చేసుకోవచ్చు. అలాగే కొన్ని పర్టికులర్ ఇయర్స్ లో క్లోజ్ చేసుకుంటే గనక మనకిచ్చే అష్యూరెన్స్ వాల్యూ, మెచ్యూరిటీ వాల్యూస్ కాకుండా కొన్ని లాయల్టీ పాయింట్స్ కూడా ఉంటాయి. ఈ పాలసీ యొక్క మెయిన్ బెనిఫిట్ ఏంటంటే ఒకే దెబ్బకి మూడు పిట్టలు అన్నట్టుగా మనం యాక్సిడెంటల్ పాలసీ గానీ, అలాగే రిస్క్ ఇన్సూరెన్స్ పాలసీ టైప్ ఉంటాయి కదా అలాంటి టైప్ గానీ, అలాగే పిల్లల భద్రత కోసం గానీ మూడు రకాల పాలసీస్ అయితే తీసుకునే అవసరం లేదు. మూడు రకాల బెనిఫిట్స్ ఈ పాలసీలో కవరేజ్ అవుతున్నాయి. అది ఎట్లా అనంటే మనం ఫిఫ్త్ ఇయర్ నుంచి ఎప్పుడైనా సరే సరెండర్ చేసుకోవచ్చు అని చెప్పాం కదండి. ఈ 5 ఇయర్స్ లోపు గనక పేరెంట్ గనక ఏదైనా జరిగితే మిగిలిన ప్రీమియమ్స్ అనేది బ్యాంకే పే చేస్తుంది. అలాగే న్యాచురల్ డెత్ జరిగితే గనక 10 lakhs insurance assured amount మనకి పే చేస్తుంది. అలాగే యాక్సిడెంటల్ గా ఏదైనా జరిగితే కనుక 20 lakhs assured amount మనకి పే చేస్తుంది. 5 ఇయర్స్ మనం గనక ప్రీమియమ్స్ కడుతూ ఉన్నప్పుడు మధ్యలో పేరెంట్ కి ఏదైనా జరిగితే గనక మనం న్యాచురల్ డెత్ అయితే గనక 10 lakhs వరకు అప్పటికప్పుడే క్లెయిమ్ చేసుకోవచ్చు. అదే యాక్సిడెంటల్ అయితే 20 lakhs అప్పటికప్పుడే క్లెయిమ్ చేసుకోవచ్చు. అలాగే మెచ్యూరిటీ వాల్యూ వచ్చేసి మనకి ఏ ఇయర్ వరకు కావాలి అనుకుంటే ఆ ఇయర్ వరకు మనం మెచ్యూరిటీ అమౌంట్ ని అట్టి పెట్టుకోవచ్చు. ఇది మెయిన్ అసలు ఎవరికి బెనిఫిట్ అనంటే 5 సంవత్సరాల లోపు లేదా 10 సంవత్సరాల లోపు పిల్లలకైతే చాలా చాలా బెనిఫిట్ గా ఉంటుంది. అసలు అప్పుడే పుట్టిన పిల్లలకు గనక పేరెంట్ కమ్ పిల్లలకి కలిపి ఈ పాలసీ తీసుకున్నట్లయితే గనక 1 lakh premium కట్టినట్లయితే గనక ఎండ్ ఆఫ్ the time మనకి దగ్గర దగ్గరగా 40 lakhs or 43 lakhs amount అయితే వస్తుంది. ఈ పాలసీని మనం ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ లో కూడా చూపించుకోవచ్చు. కీ పాయింట్స్ అయితే అర్థమయ్యాయని నేను అనుకుంటున్నాను. అంటే ఇక్కడ మీకు ఇంకా డీటెయిల్డ్ గా మీకు చార్ట్ లో నేను చూపిస్తాను. అంటే 8% చొప్పున క్యాలిక్యులేట్ చేస్తే, అంటే బ్యాంక్ గానీ పోస్ట్ ఆఫీసులు గానీ అదర్ ఆర్గనైజేషన్లు గానీ 8% చొప్పున గనక మనకి వడ్డీ పే చేస్తే ఎంత అమౌంట్ వస్తుంది అన్నది క్యాలిక్యులేషన్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను. మినిమంలో మినిమం 12 to 18% growth అయితే ఈ పాలసీకి అయితే ఉంటుంది. అలాగే మినిమంలో మినిమం 13% చొప్పున మనం వేసుకున్నా సరే గ్రోత్ ఎలా వస్తుంది అన్నది మీకు నెక్స్ట్ చార్ట్ లో అయితే చూపిస్తాను. సో దీనివల్ల మనకి మేజర్ బెనిఫిట్ ఇదేనండి. ఒకవేళ ప్రీమియం కడుతున్నప్పుడు మనం యాక్సిడెంటల్ పాలసీస్ సెపరేట్ గా వేరే చోట తీసుకోవాల్సిన అవసరం లేదు. యాక్సిడెంటల్ పాలసీకి ఉన్న బెనిఫిట్స్ అన్ని దీనిలో కవర్ అవుతున్నాయి. ఏ యాక్సిడెంటల్ గా గానీ, లేదంటే పిడుగుబాటు గానీ, కరెంట్ షాక్ గానీ, వరదలు గానీ ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటి ద్వారా రిస్క్ జరిగితే గనక మనము ఆ పిల్లలకి 20 లక్షల అష్యూర్డ్ అమౌంట్ పే చేస్తాం. అదే న్యాచురల్ గా రిస్క్ జరిగితే గనక 10 lakhs premium amount pay చేస్తాం. అలాగే మనం కట్టిన 5 లక్షల్లో మధ్యలో ఉన్నప్పుడు పేరెంట్ చనిపోతే గనక మిగిలిన ప్రీమియమ్స్ కూడా కావాలి అని అంటే బ్యాంక్ పే చేస్తుంది. అలాగే ఏ రిస్క్ తో చనిపోతే ఆ risk assured amount bank pay చేస్తుంది. అలాగే చైల్డ్ గ్రో అప్ అయ్యే వరకు ఏ ఇయర్ లో మనం మెచ్యూరిటీ అమౌంట్ తీసుకోవాలి అనుకుంటే ఆ ఇయర్ లో అయితే తీసుకోవచ్చు. ఈ పాలసీ డీటెయిల్స్ గురించి చాలా చాలా లేట్ గా అయితే వీడియో చేస్తున్నాను. టు బీ ఫ్రాంక్ ఓపెన్ గా చెప్పాలి అనుకుంటే ప్రీమియం కట్టాలి అనుకున్న వాళ్ళైతే 50,000 తో అయితే స్టార్ట్ చేయకండి. 1 lakh are 1,50,000 ఇంకా కట్టగలిగిన వాళ్ళైతే 2 lakhs premium కూడా తీసుకోవచ్చు. 1 lakh దగ్గర నుంచి 150, 2 lakhs ఇలాంటి వాటికైతే బెనిఫిట్స్ చాలా బాగుంటుంది. దాదాపు 15 years చూసుకుంటే మనకి ఇనీషియల్ అమౌంట్ 5 lakhs కి ట్రిపుల్ అయ్యే అవకాశం అనమాట. అంటే 15 lakhs దాకా కూడా మనకి అమౌంట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంత బాగా ఈ పాలసీ అయితే ఉంది. దీనిలో ఎలాంటి లాజిక్స్, జిమ్మిక్స్ అలాంటివి ఏమీ లేవు. చాలా మంచి స్కీమ్ అనమాట ఇది. మార్కెట్ లోకి చాలా మందికి తెలియదు ఈ స్కీమ్ గురించి. ఎస్బీఐ వారు ప్రవేశపెడుతున్నటువంటి స్మార్ట్ స్కాలర్ స్కీమ్ అనేది జనాల్లోకి అసలు వెళ్ళలేదు. ఎల్ఐసి వాళ్ళు కానీ వేరే బ్యాంక్స్ కానీ వెళ్ళినాయి కానీ మన బ్యాంక్ వచ్చేసరికి అసలు ఎస్బీఐ లైఫ్ వారిది వెళ్ళలేదు. బెనిఫిట్స్ అంత బాగున్నాయి అనమాట. యాక్సిడెంటల్ గానీ న్యాచురల్ డెత్ గానీ కవరేజెస్ అన్ని కూడా ఈ ప్రీమియంలోనే కవర్ అయిపోతున్నాయి. మరి 1 lakh amount కట్టాలి అనుకుంటే మాకు చాలా రిస్క్ కదా అక్క, మేము కట్టలేం కదా, ఎలా చూసుకోవాలి అమౌంట్ అంటారా? దీనికి కూడా రెండు షార్ట్ కట్స్ అయితే నేను చెప్తాను చూడండి. ఈ ప్రీమియం కట్టాలి అనుకునే వారైతే నియర్ బై ఎస్బీఐ ఏదో ఒక బ్రాంచ్ కి వెళ్తే మీకు డీటెయిల్స్ అందిస్తారు. అలాగే ఈ ప్రీమియం కి సంబంధించినటువంటి ఫస్ట్ ప్రీమియం గనక మీరు కట్టేసినట్లయితే నెక్స్ట్ మంత్ నుంచి బ్యాంక్ లో 12 నెలలకి అంటే ఒక సంవత్సరానికి ఒక ఆర్డీ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. 8,000 పెట్టి ఒక ఆర్డీ అకౌంట్ ఓపెన్ చేస్తే 8 12 96,000 వస్తాయి. బ్యాంక్ ఇచ్చే వడ్డీ ఒక 6,000 వస్తుంది. సో బై the 1 year తర్వాత ఈ ప్రీమియం అమౌంట్ అటు కన్వర్ట్ చేసుకోవచ్చు. So monthly savings, RD account, recurring deposit ని ఈ విధంగా ఓపెన్ చేసుకుని 1 year తర్వాత ఈ అమౌంట్ ని మనం లైఫ్ ప్రీమియం కి కన్వర్ట్ అయితే చేసుకోవచ్చు. అలాగే రెండోది, గోల్డ్ కనుక సఫిషియంట్ గోల్డ్ మీ దగ్గర ఉంటే గనక బ్యాంక్ లో గోల్డ్ లోన్ తీసుకుని 5 lakhs కి వన్ టైం ప్రీమియం చేసేసుకోండి. వన్ టైం ప్రీమియం చేసేసుకుంటే గనక ఫండ్ వాల్యూ అట్లాగే ఉంటుంది, మన మెచ్యూరిటీ వాల్యూ అనేది పెరుగుతూ ఉంటుంది. అలాగే గోల్డ్ లోన్ కి పర్ మంత్ ఇంత అమౌంట్ అని చెప్పి మనం పే చేసుకుంటూ ఉండొచ్చు. అలా లోన్ ని కూడా మనం కట్టేసుకోవచ్చు అనమాట. దీని వలన మన పిల్లలకి చాలా ఆర్థిక భద్రతనైతే ఇస్తున్నాము. అంటే ఏం లేదండి, ఇక్కడ ఒకే ఒక్క పాయింట్, కరోనా తర్వాత కరోనాకి ముందు అన్నట్లుగా మన లైఫ్ స్పాన్ అయితే డివైడ్ అయిపోయింది. కరోనా మనందరిలో చాలా మంచి గుణపాఠాలని తీసుకొచ్చిందనమాట. మనం లేకపోతే మన కుటుంబానికి ఏంటి, మన పిల్లలకి ఆర్థిక భద్రత ఏంటి, ఎక్కడో ఎక్కడో వెతుక్కోకుండా పేరెంట్స్ గాని పిల్లలు గాని వెనకాల మనల్ని నమ్ముకున్న ఫ్యామిలీ గాని ఎక్కడెక్కడో అమౌంట్లు చూసుకోకుండా పిల్లల చదువులకు గాని మరొక మ్యారేజెస్ గాని ఇబ్బంది పడకుండా ఇలాంటి పాలసీలు 1-2 తీసుకున్నా సరే వాళ్ళ భవిష్యత్తుకి భరోసాగా ఉంటుంది. సపోజ్ అప్పుడే పుట్టిన పిల్లలకు గనక మనం తీసుకుంటే, పర్టికులర్ గా ఆడపిల్లలకైతే గనక మనం పుట్టిన వెంటనే ఈ పాలసీని స్టార్ట్ చేస్తే 20 ఏళ్లకి దగ్గర దగ్గరగా 22 లక్షల అమౌంట్ అయితే వస్తుంది. అలాగే 25 ఏళ్లకి 27 లక్షల అమౌంట్ వస్తుంది 1 lakh premium తీసుకుంటే. సో ఆ రోజు టైంని బట్టి ఆ రోజు మనం ఒక బిస్కెట్ ఉన్నర గాని 2 బిస్కెట్ల గోల్డ్ గాని వాళ్ళ చేతుల్లో పెడుతున్నట్టే. ఆ విధంగా లేదు అనుకుంటే వాళ్ళ కాలేజ్ చదువులు గాని బీటెక్ గాని ఇంటర్ గాని చదువులు కంప్లీట్ అవుతున్నట్టే. అలాగే ధూమ్ధామ్ గా మ్యారేజ్ కూడా చేసేయొచ్చు వేరే చోట అమౌంట్ వెతుక్కోకుండా.
సో మనం కట్టినటువంటి ఇనీషియల్ 5 lakhs amount తో బ్యాంక్ మనకి ఇంత మంచి ఆఫర్ ని, ఇంత మంచి ఆర్థిక భద్రతని ప్రొవైడ్ చేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ పాలసీ గురించి ఒకసారి అయితే ఆలోచించండి. రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకొని మీ పిల్లలకి, మీ ఫ్యామిలీకి ఒక ఆర్థిక భద్రతని, ఆర్థిక భరోసాని అందించండి. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూస్ఫుల్ కంటెంట్ అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేసి మరొకరికైతే షేర్ చేయండి. అలాగే కట్టగలము అనుకుంటే బెనిఫిట్స్ ఇంకా పూర్తిగా నేనైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసాను. దీనిలో ఎటువంటి లాజిక్స్ గానీ జిమ్మిక్స్ గానీ లేవు. చాలా చాలా బాగుంది. మీరు గూగుల్లోకి వెళ్ళినా, SBI site లోకి వెళ్ళినా సరే ఈ స్కీమ్ గురించి క్లియర్ గా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఒకసారి ఒకటికి రెండు సార్లు చూసుకోవచ్చు, చూసి ప్రొసీడ్ అవ్వచ్చు. ఈ స్కీము, ఈ పాలసీ బెనిఫిట్స్ అయితే అంత బాగా ఉన్నాయన్నమాట.
చూడండి, ఇక్కడ చార్ట్లో అయితే 1 lakh per year చొప్పున గనక 5 ఇయర్స్ గనక పే చేస్తే 6th year నుంచి సరెండరింగ్ వాల్యూ ఎట్లా ఉంటుందన్నది ఈ చార్ట్లో మీరు చూడొచ్చు. ఆ పక్కన ఉన్న 10 lakhs అనేది న్యాచురల్ డెత్ జరిగితే గనక మన పిల్లలకి ఇచ్చేటువంటి వాల్యూ.
అలాగే
అలాగే యాక్సిడెంటల్ డెత్ జరిగితే కనుక 20 lakhs risk coverage ఉంటుంది. ఈ రెండు కాకుండా ఏ సంవత్సరంలో మనం బాండ్ని క్లోజ్ చేసుకుంటే ఆ సంవత్సరం మెచ్యూరిటీ అమౌంట్ కూడా మన పిల్లలకి అందజేస్తుంది. బేబీ పుట్టిన వెంటనే గనక స్టార్ట్ చేస్తే 25th ఇయర్లో 63 lakhs వరకు బెనిఫిట్ ఉంది. అలాగే ఈ పాలసీ తీసుకోవడానికి parent Aadhaar card, PAN card, baby birth certificate లేదా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయినటువంటి డీటెయిల్స్ ఇవి ఉంటే ఈ పాలసీ తీసుకోవడం చాలా ఈజీ అయితే అయిపోతుంది. అలాగే చివరి కాలంలో కనిపించేటువంటివి ఆ పర్టికులర్ ఇయర్లో క్లోజ్ చేస్తే వచ్చేటువంటి బోనస్ అమౌంట్లు అనమాట. మన అమౌంట్కి ఎక్స్ట్రా అమౌంట్ అలా ఇస్తుంది బ్యాంక్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్పుడే పిల్లలు పుడితే గనక ఈ పాలసీని తీసుకుంటే ఫ్యూచర్ బెనిఫిట్ చాలా బాగుంటుంది. ఆడపిల్లలకైతే ఇంకా బాగుంటుంది.
ఇదండి ఈ పాలసీ గురించిన పూర్తి డీటెయిల్స్. మరి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకేమన్నా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు రెస్పాండ్ అవుతాను. మరొకసారి మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. మీ స్నేహవల్లి.